వ్యవసాయాన్ని గురించి, తుఫాన్ల గురించి, కరువును గురించి ఏ విధంగా ఎదుర్కోగలిగామనేటువంటి దానికి నువ్వు మాట్లాడేటువంటి మాటలు ఏమాత్రం సిగ్గు లేకుండా, ఏమాత్రం మొహమాటం లేకుండా, ఆశ్చర్యం కలిగించేటువంటి విధంగా నిర్లజ్జగా ఈరోజు నువ్వు చేసేటువంటి వ్యాఖ్యలన్నీ కూడా చూసి రైతులు నవ్వుకునేటువంటి పరిస్థితి. నువ్వే చెప్పావు మొన్నటిదాకా, అయ్యా నా హాస్పిటల్లో నా పరిస్థితి బాగలేదన్నావు, కన్ను నొప్పి అన్నావు, కాలు నొప్పి అన్నావు, స్టెథోస్కోప్ నా గుండె మీదనే ఉండాలన్నావు, నాకు పక్కన ఆపరేషన్ థియేటర్ ఉండాలన్నావు, నాకు అంబులెన్స్ ఉండాలన్నావు, నాకు దుద్దుర్లు అన్నావు, నాకు దురద పుడుతుందన్నావు, నాకు దోమలు కొడుతున్నాయన్నావు, నేను బతకలేనన్నావు, నన్ను చంపేయడానికి ప్లాన్ చేశానన్నావు, పాపం నువ్వు ఆ నుంచి వచ్చే లోపలనే చచ్చిపోతానేమో నేను అన్నట్టుగా మాట్లాడావు, ప్రాణ భయం ఉందన్నావు. వచ్చావు, వచ్చి చూస్తే ఏమి ఇబ్బంది లేదు. అక్కడ ఏదైతే పాపం వీళ్ళు పాపం నువ్వు బరువు తగ్గిపోయావో అది ఇది అని చెప్పి మాట్లాడారో, ఆ తర్వాత ఆ తిండి తిని నువ్వు కాస్త బరువు ఎక్కావని చెప్పి నేను చూడంగానే, నీ ఫిగర్ చూడంగానే ఎవ్వరికి కూడా బాధ పుట్టలే. సరే, నువ్వు వచ్చిన తర్వాత సాధారణంగా నువ్వు మోసం చేయడానికి అలవాటు పడిపోయినటువంటి వాడివి. పాపం ఆ మహానటుడు ఆయన chandrababu naidu గారిని మహానటుడు అన్నా, దాని గురించి కూడా మాట్లాడదాం. ఆయన మహానటుడు నేను జైలుకి వెళ్ళినటువంటి విషయాన్ని తట్టుకోలేక దాదాపుగా 150 మంది పైచిలుకు చచ్చిపోయారు. సిగ్గైనా ఉండాలి నీకు. అలిపిరి దగ్గర తమరికి బాంబు బ్లాస్ట్ జరిగితే సాధారణంగా ఉండేటువంటి వాడు ఎవడైనా సరే అయ్యో బాంబు బ్లాస్ట్ జరిగిందంటే ఒక మనిషికి అని చెప్పి పరిగిస్తాడు. అడేవిడో చేంద్ర పేలింది అంటే chandrababu దగ్గర కారు బ్లాస్ట్ అయిందంటే అంటే టీ కాచేవాడు టీ ఆపలే, టీ తాగేవాడు పక్కన పెట్టలే. అవునా పోయాడా అని అడిగారు. నీ క్రెడిట్, నీకున్నటువంటి ట్రాక్ రికార్డ్ ఎట్లాంటిదంటే chandrababu naidu తప్పించుకున్నాడా అని బాధపడ్డారు తప్ప మేము ఆ మాట అంటంలే, జనాల్లో ఉన్నటువంటి మాట. కనీసం టీ కాచేవాడు టీ ఆపలే, టీ తాగేవాడు టీ పక్కన పెట్టలే. అంత సానుభూతి ఉండేటువంటి వాడు నువ్వు పాపం జైలుకు పోయినమనే చనిపోయినాడు అన్నావు. వాళ్ళందరికీ నష్టపరిహారం ఓదార్పు అన్నారు. కనీసం వాళ్ళనైనా పాపం నువ్వు పూర్తి చేస్తుంటే బాగుండేది కదా. ఆ కుటుంబాలకైనా పాపం నువ్వు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చావో 3 చెక్కులు ఇచ్చి పోజులు ఇచ్చి వెళ్ళిపోవడం తప్ప ఆ కుటుంబాల పాపం ఆశపడ్డాయే, ఏదో తెలుగుదేశం సానుభూతి పరులరే రాయిస్తే ఏదో 1 లక్ష రూపాయలు ఇస్తాడు chandrababu అనుకుంటే ఆ కుటుంబాలను కూడా మోసం చేసినటువంటి వాడివి, వ్యక్తిత్వం లేనటువంటి వాడివి నువ్వు ఈరోజు మాట్లాడేటువంటి విషయాలు చెప్పాలి. ఏమైంది నీకు? నీ కన్ను నొప్పి ఏమైంది? గుండెపోటు ఏమైంది? నీ మధుమేహం ఏమైంది? ఈ రక్తపోటు ఏమైంది? ఇవన్నీ ఏమైనా ఈరోజు మామూలుగా నువ్వు బయటకు వచ్చి మామూలుగా బ్రహ్మాండంగా అందరినీ తిరుగుతా బెదిరిస్తా, నేను అట్ట చేశాను నేను ఇట్ట చేశానని చెప్పి చెప్తా, కేవలం బెయిల్ సంపాదించుకోవడానికి వ్యవస్థలో ఏదో ఒక లోపాలను తీసుకొచ్చి నువ్వు మేనేజ్ చేసుకోవాలి కాబట్టి, నువ్వు బెయిల్ సంపాదించుకోవాలి కాబట్టి ఏ విధంగా సాకులు వెతుక్కోవాలనే దానికి ఎన్ని రకాలైనటువంటి అబద్ధాలు చెప్పావు. నిజ జీవితంలో నువ్వు ఎన్ని రకాలైనటువంటి అబద్ధాలు చెప్తావు అనేటువంటి దానికి మన కోర్టుకు చెప్పినటువంటి అబద్ధాలన్నీ ఒక ఉదాహరణ.
లాస్ట్కి వచ్చేటప్పటికి పాపం chandrababu naiduకి బెయిల్ ఇవ్వకపోతే chandrababu naidu బెయిల్ లేకుండానే అనారోగ్య కారణాల వల్ల చనిపోతాడేమో అన్నంత స్థాయిలో నీకున్నటువంటి లాయర్లందరూ కూడా వాదనలు వినిపించి రకరకాలైనటువంటి ఉన్న జబ్బులు, లేని జబ్బులు, రాని జబ్బులు, ఇంతవరకు కనుక్కోని జబ్బులు, తెలియని జబ్బులు, రకరకాలైనటువంటి జబ్బులన్నీ దాంట్లో పొందుపరిచి నేను చచ్చిపోతాను, నన్ను వదలకపోతానని చెప్పి బెయిల్ తెచ్చుకున్నటువంటి వాడు నువ్వు. మిగిలింది ఏంది? ఈరోజు బెయిల్ వచ్చింది, బయటకు వచ్చావు, అది ఇది వ్యవస్థని మేనేజ్మెంట్ చేసుకుని ఏదో విధంగా తప్పించుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నావు.